అనకాపల్లి జిల్లా కసింకోట మండలం కసింకోట, వెదిరరుపత్తి, బయ్యవరం గ్రామాల నుంచి సుమారు నూట యాభై మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. ఈ సందర్భంగా తమ రాజీనామాల లేఖలను పంచాయతీ సెక్రటరీకి అందజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మాట్లాడుతూ మేము స్వచ్ఛందంగా సేవ చేయటానికే ఈ నాలుగున్నర సంవత్సరాలు పనిచేశామన్నారు. కానీ ఎన్నికల కమిషన్ మేము ఎక్కడ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తామో అని మా మీద ఆంక్షలు విధించారన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులు నచ్చి ఈరోజు మా అంతట మేము స్వచ్ఛందంగా రాజీనామా చేసి వైఎస్ఆర్ ప్రభుత్వం కొరకు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్లీ సీఎం చేయటం కోసం, అలాగే స్థానిక అభ్యర్థి మలసాల భరత్ గారికి ఎమ్మెల్యేగా గెలిపించుకోవటం కోసం కృషి చేస్తామన్నారు. అలాగే ఈ రాజీనామా వెనుక ఎవరి ప్రమేయం లేదని మా హృదయపూర్వకంగా పార్టీలో కష్టపడటానికి రాజీనామా చేయటానికి సిద్ధపడ్డామని తెలిపారు.
మేము ఇప్పటివరకు చేసిన సేవలు ఇవన్నీ కూడా గుర్తించుకొని మళ్ళీ కూడా జగన్ గారే సీఎం కావాలనేసి, అలాగే ఇక్కడ లోకల్‌గాను భరత్ గారు పాల్గొంటున్నారు కదా! ఆయనకి కూడా అన్ని విధాలుగా సపోర్ట్ చేయాలనేసి మా హృదయపూర్వకంగానే మేమే రాజీనామా చేసి వాళ్ళకి సపోర్ట్‌గాను రేపటి నుంచి మేము కూడా అన్ని విధాలుగా పాల్గొంటున్నాం.
జగన్ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థలో మేము వాలంటీర్లుగా జాయిన్ అయ్యాము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇవ్వడం గురించి మేము వాలంటీర్ వ్యవస్థకు రాజీనామా చేస్తున్నామండి. ఇప్పటి నుంచి మేము భరత్ గారికి అలాగే వైఎస్ఆర్ పార్టీకి మేము మద్దతు ఇచ్చి మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం కింద నిలబెట్టడం కోసం మా వంతు మేము కృషి చేస్తాము. అందువల్ల మేము స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నామండి.
అందరికీ నమస్కారం అండి. ఈ సంక్షేమ పథకాల్లో ముఖ్యంగా రేపు ఒకటో నిన్న ఒకటో తేదీ నుంచి జరగవలసిన పెన్షన్ నిలిపివేసి వాలంటీర్లని వాడుకోకూడదని చెప్పేసి కేసేసి, ఎలా అయితే వాలంటీర్లని వాడుకోకూడదని చెప్పేసి మొబైల్స్ అన్ని అవనివ్వండి, డివైస్ అవనివ్వండి, గవర్నమెంట్ ప్రభుత్వ అధికారులని రిజైన్ రిటర్న్ తీసుకున్నారు. మేము స్వచ్ఛందంగా సేవ చేయడానికి ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి ఉన్నాం. కానీ మమ్మల్ని మేము ఇప్పటికీ కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేస్తామేమో అని చెప్పేసి ఈ యొక్క ప్రతిపక్షాలు, ఎలక్షన్ కమిషన్, ఈసీ అన్ని కూడా అనుకొని మమ్మల్ని పెన్షన్ ఇవ్వకూడదని నిలిపివేశారు. రేపు నుంచి కూడా మేము స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని చెప్పేసి
ఈరోజు ఈరోజు
మేము పాల్గొంటామని ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఇందులో ఎవరి ప్రమేయం కూడా లేదు. మా కసింకోట ఊరు నుంచి, పంచాయతీ నుంచి తొంభై ఒక్క మంది వాలంటీర్లు కూడా స్వచ్ఛందంగానే రిజైన్ చేయడం జరిగింది. రేపు నుంచి ఎలక్షన్ మే పదమూడవ తేదీ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారనే ఉద్దేశంతోనే మేమందరం కూడా స్వచ్ఛందంగా పనిచేస్తామని ప్రత్యేకంగా తెలియజే తెలియజేసుకుంటున్నాను. జై జగన్.